ప్రైజ్లాడు. క్రీస్తునందు దేవుని పిల్లలకు మీ అందరికీ నిండు వందనాలండి. జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మన ప్రియ సహోదరులందరికీ నా నిండు శుభాలు తెలియచేస్తున్నాను. మరి క్రీస్ట్వే మినిస్ట్రీస్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సువార్త మహాసభలకు అంటే 23, 24, 25 సభలు జరుగుతున్నాయి. వాటిలో 25వ తేదీ మరి నేను కూడా జగ్గయ్యపేట రావడానికి ప్రభు కృప చూపిస్తున్నారు. మన సహోదరులందరూ దయచేసి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు తప్పనిసరిగా ఆ సభలకు వస్తారని, మరి ముఖ్యంగా 25వ తేదీ వచ్చి మనం అందరం కలుసుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. రండి, ప్రభువుని ఆరాధిద్దాం. మరి ఆ సభల కొరకు కూడా మీరు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మరి ముఖ్యంగా క్రైస్తవే అనేటువంటి సహవాసాన్ని దేవుడు బహుగా దీవి.